నమస్తే, welcome to Anu Lucky Creations friends. ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో మేకపోతుల ధరలు అనేవి ఎంత ఉన్నాయని ఒకసారి తెలుసుకుందాం. మేకపోతుల ధరలు అన్న ఏం చెప్తుండ్రు రేట్ ఇవి? 40,000 చెప్తున్నావు. ఇవి వచ్చేసి 40,000 చెప్తుంది మేకపోతులు. వయసు ఎంత దీనిది? ఎన్నేళ్ళమ్మా? సంవత్సరంన్నర, 2 ఏళ్ళు అని చెప్తుంది. ఒకటి 20,000 చెప్తుంది ఇది వచ్చేసి మార్కెట్. అమ్మా ఏం చెప్తుండ్రు రేట్ ఇవి?
ఇది 10,500 ఇస్తాను.
ఇది వచ్చేసి 10,500 అంట. అది వచ్చేసి 9,500 చెప్తుంది మార్కెట్లో వచ్చేసి. బ్రదర్ ఏం చెప్తుండ్రు రేట్ ఇది? 18,000. ఇది వచ్చేసి 18,000 చెప్తుంది. ఇవి ఎన్ని నెలలు అది? అర్థం కాలే. మూడేళ్ళు. మూడేళ్ళ మేకపోతు 18,000 చెప్తుంది ఇప్పుడు వచ్చేసి. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు వీటిని. అన్న ఏం చెప్తుండే రేటు ఇవి?
15, 15.
ఇది 15,000 చెప్తున్నాం. ఇవి
ఇవి 8,000, ఇవి 10,000.
ఒకటి 8,000, ఒకటి 10,000. ఎక్కువగా వ్యాపారస్తులు ఎక్కువ ఉంటుంది కానీ ఎలా ఏం కనపడట్లేదు. ఇక్కడైతే పెద్ద సైజు మేకపోతుంది. ఏం చెప్తున్నా మరి బ్రదర్ వచ్చేసి? ఏం చెప్తుండ్రు ఇది రేటు? 40,000 చెప్తున్నా. 40,000 చెప్తుంది. ఇది వచ్చేసి పెబ్బేరు మార్కెట్. ఎన్ని నెలలు అది? వయసు ఎంత? 2 సంవత్సరాలు. 2 సంవత్సరాల మేకపోతుంది. ఇది 40,000 అని చెప్తుంది ఇది మార్కెట్లో. ఇక్కడ కూడా అడుగుదాం రేట్లు అనేటివి ఏం చెప్తుంది. అన్నా ఏం చెప్తున్నావు రేట్ ఇది? ఏం చెప్తున్నావు రేటు? 28,000 చెప్తున్నావు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 28,000 చెప్తుంది ఇది మేకపోతు. 28,000. వయసు ఎంత?
25.
ఆ? అర్థం కాలే. ఐడియా లేదా?
వయసు చెప్ప.
వయసు లేదు, ఐడియా ఐడియా లేదా?
నీ వయసు ఎంత ఉంది? చెప్తాను, దాని ప్రకారం చెప్తాను.
మీ వయసు అయితే తెలియదు అంటే దానికి వచ్చేసి మార్కెట్కి అయితే వచ్చింది. బేర్ మార్కెట్కి అంటే పండగ ఉంది కాబట్టి పెద్ద సైజు మేకపోతులు కూడా వచ్చినాయి మార్కెట్కి. ఇక్కడ కూడా ఉంది చూడండి. పెద్ద సైజు మేకపోతు.
పెద్దన్న, ఏం చెప్తున్నావు ఇవి రేటు?
నేనా?
ఇవేం చెప్తున్నావు?
ఇదే? 17 చెప్తున్నా.
ఇది 17 చెప్తున్నావా? ఇవే ఉన్నాయా? రెండే ఉన్నాయా?
రెండు ఆడ ఒకటి ఉంది పెద్దది.
ఆ పెద్దదే?
30,000 అది.
అది 30,000 చెప్తున్నావా? ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 30,000 చెప్తుండే. ఇక్కడ వచ్చేసి ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి.
ఫోన్ నెంబర్ నాకు తెలియదు నాయన.
లేదా? ఏ ఊరు? పెబ్బేరు పక్కల కదా? పెబ్బేరు పక్క, పెబ్బేరు పక్కల షేర్పల్లి అంటే ఇది వచ్చేసి.
ఏ ఛానల్?
ఇది 30,000 చెప్తుంది ఇది.
ఏ channel?
Anu Lucky Creations. Anu Lucky Creations.
Anu Lucky.
పెద్ద సైజు పొట్టేలు, మేకపోతులు అయితే వచ్చినాయి. వీటి ధర కూడా కనుక్కుందాం. అన్న, ఏం చెప్తున్నారు రేట్ ఇవి?
20, 10.
20,000 నుంచా? ఇవి ఏం చెప్తున్నావు?
23.
23,000. ఒకటా జోడే? ఒకటి 23,000 చెప్తున్నావు. రేట్లు బాగానే ఉన్నాయి ఈ మార్కెట్లో. ఈ వారం రేట్లు గట్టిగా ఉన్నాయిగా. ఇక్కడ కూడా ఉంది.
అంటే
తమ్ముడు, మీవేనా ఇవి? మీవేనారా? వీళ్ళైతే లేని, పెద్ద పిల్లలు అయితే లేరు. వీళ్ళు చిన్న పిల్లలు ఉన్నారు. రేట్లు ఏం చెప్తున్నారు తెలియదు. ఏం చెప్తాను తమ్ముడు రేటు? ఏం చెప్తున్నా అమ్మ రేటు? 20,000? వచ్చేసి 20,000 చెప్తుందంట. ఈ వారం అయితే మార్కెట్కి ఎక్కువనే వచ్చినాయి ఇంకా పోతులు.